Hello friends, welcome to best study logics. ఈరోజు మనం ఈ వీడియోలో జీకేలోని మోస్ట్ ఇంపార్టెంట్ టాపిక్ అయిన ఆటలు మరియు ఆటగాళ్ళ సంఖ్య యొక్క క్లాస్ చూడబోతున్నాం. తప్పకుండా వీడియోని చివరి వరకు చూడండి, నచ్చితే లైక్ చేయండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. ఆల్ సింగిల్స్, వీటిలో ఒకరు మాత్రమే ఉంటారు. చెస్, దీనికి సంబంధించిన ఆటగాళ్ళ సంఖ్య ఒకరు. ఫెన్సింగ్, దీనికి సంబంధించిన ఆటగాళ్ళ సంఖ్య ఒకరు. రెజ్లింగ్ ఒకరు. స్విమ్మింగ్ ఒకరు మాత్రమే ఉంటారు. గోల్ఫ్, దీనికి సంబంధించిన ఆటగాళ్ళ సంఖ్య ఒకరు. బాక్సింగ్ ఒకరు. స్నూకర్ ఒకరు. బిలియర్డ్స్ ఒకరు. ఆల్ డబుల్స్, వీటికి ఇద్దరు మాత్రం ఉంటారు. నెట్బాల్, దీనికి సంబంధించిన ఆటగాళ్ళ సంఖ్య ఏడుగురు. వాటర్ పోలో, దీనికి సంబంధించిన ఆటగాళ్ళ సంఖ్య ఏడుగురు. పోలో, దీనికి సంబంధించి ఆటగాళ్ళ సంఖ్య నలుగురు. బాస్కెట్బాల్ ఐదుగురు. బాల్ బ్యాడ్మింటన్, దీనికి సంబంధించిన ఆటగాళ్ళ సంఖ్య ఐదుగురు. వాలీబాల్, దీనికి సంబంధించిన ఆటగాళ్ళ సంఖ్య ఆరుగురు. కబడ్డీ, దీనికి సంబంధించి ఏడుగురు. బేస్బాల్, దీనికి సంబంధించిన ఆటగాళ్ళ సంఖ్య తొమ్మిది మంది. క్రికెట్ పదకొండు మంది. హాకీ, దీనికి పదకొండు మంది ఆటగాళ్ళు కావాలి. సాకర్ లేదా ఫుట్బాల్, దీనికి సంబంధించిన ఆటగాళ్ళ సంఖ్య పదకొండు మంది. రగ్బీ పదిహేను మంది ఆటగాళ్ళు కావాలి. స్నేక్ బోట్ నలభై మంది ఆటగాళ్ళు కావాలి. Table tennis, badminton, lawn tennis, దీనికి ఒకరు లేదా ఇద్దరు కావాలి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. జీకేకి సంబంధించిన అన్ని టాపిక్లు చూడాలి అనుకుంటే ప్లేలిస్ట్లోకి వెళ్ళి చూడండి.